కానీ వీళ్ళు నిలబడితే బీసీలు ఓట్లేయాలి ఊర్ల పొంటి. బీసీ ప్రజలారా, ఒక బీసీ తల్లి పాలు తాగినటువంటి బిడ్డలుగా ఈ దుర్మార్గులు మన రిజర్వేషన్ ఇవ్వడానికి ఎంత యాతన పెడతా ఉన్నారో చూసిరు కదా. ఈయన చేతిలో ఉన్న ముగ్గురు పిల్లల ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేస్తందుకు కూడా ఈయనకి ఇష్టం లేదు. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేస్తే చాలామంది బీసీలు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే వాళ్ళని ఎన్నికలకు దూరం చేయాలనేటువంటి కుట్రతోటే రేవంత్ రెడ్డి ఇలా ఇద్దరు పిల్లల నిబంధన కొనసాగిస్తూ ఉన్నాడు. ఎందుకు తెచ్చిర్రు అది? ఇద్దరు పిల్లల నిబంధన ఎందుకు తెచ్చిర్రు? దేశంలో జనాభా పెరిగిపోతుంది కాబట్టి లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి వాళ్లకు ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి అనేటువంటి నిబంధన తీసుకొచ్చారు. ఆల్రెడీ దక్షిణ భారతదేశంలో జనాభా తగ్గిపోతుందని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి గారు పోయి తమిళనాడు కాడ లొల్లిపెట్టొస్తాడు. దక్షిణ భారతదేశంలో జనాభా పెరగాలంటాడు. జనాభా పెరగాలనుకుంటే ఈ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయాలి కదా, ఎందుకు ఎత్తేస్తలేడు? ఒకవేళ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఎక్కువ మంది ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ వస్తుంది అన్నట్టు. ఆ ఛాన్స్ రాకుండా వాళ్ళ నోట్లో మట్టి కొట్టడానికి ఇద్దరు పిల్లల నిబంధన అట్లే కొనసాగించి, ఇక ఈయన నోటిఫికేషన్ అది ఆకాశ రామన్న ఉత్తరం ఉంటుందో పీకుతుందో ఎవరికి తెలియదు. అది హైకోర్టు రజని, హైకోర్టు సూచనల మేరకు హైకోర్టు తిది తూర్పుకు లోబడి వ్యవహారం చేయాలని చెప్పింది. పేరుకు నోటిఫికేషన్ ఇచ్చినట్టు యాక్టింగ్ చేసినా మళ్ళీ అసలైన కథ 9 తారీఖు నుంచి ఉంటుందని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అంటే కంప్లీట్గా ఈ ఎన్నికలు హైకోర్టు తీర్పు పైన డిపెండ్ అయి ఉన్నాయి. హైకోర్టు తీర్పు పైన డిపెండ్ అయి ఉన్నాయి. ఈ డిపెండ్ అయినటువంటి ఎన్నికల్ని మేము నిర్వహిస్తామని వీళ్ళు ముందుకు పోలేరు. ఆ 8 తారీఖు కథ తేలేదాకా.